అందరికీ నమస్కారం వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ఫోన్ బెస్వాడ మనతో పాటు జర్నలిస్ట్ తిరుపతి గారు ఉన్నారు అన్న నమస్తే నమస్తే ఏది తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల పైన వాళ్ళకి రుణమాఫీ లేదని చెప్పేసి అసెంబ్లీ వేదికగా మంత్రి తుమ్మల నాగరావు ప్రకటించడం జరిగింది దానిపైన ఆశలు నీళ్లు చల్లుకున్నారు రైతులు ఇక రైతు బంధు కోసం అదే రైతు భరోసా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఒక పక్క హామీకి నిరూ నిరూపించుకుంటుందా లేదా అని ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి ఇటు పక్క రైతు బంధు రేపు వస్తుంది మాపు వస్తుంది అనుకుంటూ వెయిట్ చేస్తున్నటువంటి రైతుల ఆవేదనకు మధ్య ఒక పోరాటం జరుగుతూ ఉంది వీటన్నిటి మధ్యలో రైతు బంధుకి పూర్తిగానే ఎగనాం పెట్టబోతున్నారని కొన్ని వార్తల నేపథ్యంలో అటు రైతుల యొక్క ఆవేదన ఏ విధంగా చూడాలా ప్రభుత్వం యొక్క హామీ నెరవేర్చుకునే చిత్తశుద్ధిని ఏ విధంగా చూడాలా నిజంగానే రైతు బంధు ఆగిపోబోతుందా తెలంగాణలో ఏం చెప్తారన్న అయితే ఫస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే రుణమాఫీ ఇరవై ఎనిమిది లక్షల మందికి కావాలి తెలంగాణ రాష్ట్రంలో కానీ వీళ్ళు చేసింది కేవలం ఇరవై రెండు లక్షల మందికి చేశారు మీ దాదాపు ఒక ఆరు లక్షల మంది నుండి ఐదు లక్షల మందికి ఇంకా రుణమాఫీ కాలేదు అది కూడా రెండు లక్షల కంటే పైన వాళ్ళకి చెప్తలేను రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను రెగ్యులర్గా నా ఛానల్లో నేను వీడియోలు చేస్తూ ఉంటా రైతు బంధు రుణమాఫీ గురించి చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నా ఇప్పటి నుండి కాదు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఆగస్టు పదిహేనో తారీఖు నుండి కంటిన్యూ ఫైట్ చేస్తున్నా ఓకే ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు రుణమాఫీ మొత్తం క్లోజ్ చేస్తాం ఏ రైతుకు ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత మాదని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పిండు మీరు ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కోటేస్తే మీకు రుణమాఫీ కాదు కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మీకు రుణమాఫీ టెన్షన్ గా సరిపోతుంది అని చెప్పి చెప్పింది ఓకే చాలా మంది రైతులు రుణమాఫీ అవుతుంది అంటారు రైతు భరోసా పదిహేను వేలు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అద్భుతంగా ఉంటుందని చెప్పి కొంతమంది అనుకుంటారు కదా ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు అయినారు కొంతమంది బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కొద్దీ కాంగ్రెస్ పార్టీ కోట్లేస్తారు రుణమాఫీ విషయానికి వస్తే కేవలం ఇరవై రెండు లక్షల మందికి అయింది మొత్తం ఇరవై ఎనిమిది లక్షల మంది కావాలి రెండు లక్షల లోపు ఉన్నటువంటి ముచ్చటిది ఎంత బడ్జెట్ కేటాయించో ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఫస్ట్ వీలు చెప్పినటువంటి మాట సీన్ కట్ చేస్తే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు చెప్పారు ఈ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలలో ఎన్ని వేల కోట్లు అనుకుంటారు పద్దెనిమిది వేల కోట్లు వాళ్ళు ఇచ్చారు కరెక్ట్ పద్దెనిమిది వేల కోట్లు అంటే మిగితాయన్ని దాదాపు ఒక ఆరు నుండి ఏడు ఏడు వేల కోట్ల రూపాయలు అట్నే ఉంటాయి కదా మరి ఎవడబ్బ సోము ఎటువైనాయి పైసలు ఎవడు తిన్నాడు ఇవని జేబులకు పోయినాయి ఇది క్వశ్చన్ మార్క్ దీంట్లో ఇంకో ముచ్చాడు ఏం చెప్పిరు ఈ మిగిలినటువంటి ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చిరని చెప్పారు వీళ్ళు వీళ్ళు సర్కులేషన్ చేసుకున్నటువంటి వార్తనే మనం అందరం నిజమే అనుకున్నారు ఇరవై ఆరు వేల కోట్లు వీళ్ళు బడ్జెట్ కేటాయించారు మరి దాంట్లో నిజంగానే ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు రైతు భరోసా కింద చేసి ఏది ఉన్నా కూడా రైతుల పైసలు రైతులకే పోతున్నాయని అని మనం అనుకున్నాం హెచ్సీయు సంబంధించిన లొల్లి మధ్యలో జరిగింది మీరు అవును హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబోలి కంచె భూమి నాలుగు వందల ఎకరాలు అది ఐసిఐసిఐ బ్యాంకులో రేవంత్ రెడ్డి కుదో పెట్టాడు ఓకే ఆ భూమి పెట్టి నా ఒక పదివేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చాను బ్యాంకులకు వెళ్ళి అది లీజుకి ఇచ్చేసి మీరు వాడుకోండి అవసరం అనుకుంటా ఆ భూమిని అని చెప్పి వాళ్ళే ఎట్లా వాడుకోవాలి భూమి మాత్రం మా దగ్గర పెట్టినావు అది ఎట్లా వాడుకోవాలి మేము భూమి ఏం చేయాలని చెప్పినప్పుడు సాఫ్ చేయించే కార్యక్రమం చేసిండు నలభై యాభై జేసీబీలు పెట్టి సాఫ్ చేయించేటటువంటి ప్రయత్నం చేసాను సాఫ్ చేయించాడు తర్వాత హైకోర్టు సుప్రీం కోర్టు కూడా అంశం పైన చాలా పరిగణంగా చాలా సీరియస్ తీసుకున్నారు తర్వాత మన లాంటి మనం ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి బయోడ బయోడైవర్సిటీ కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రకృతిని ప్రేమించే ప్రేమించాలి మనం అందరం కాబట్టి అడ్డుకున్నాం ఏ అది కరెక్ట్ కాదు అది ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాల్సిందే అని చెప్పి మనం అందరం కూడా అడ్డుకునే ప్రయత్నం చేసినాం అయితే రేవంత్ రెడ్డి ప్లాన్ ఏం తెలుసా ఆ పదివేల కోట్ల రూపాయలు తీసుకురావడానికి గల కారణం రైతు భరోసా ఓకే రైతు భరోసా గురించి పదివేల కోట్లు తీసుకొచ్చిండు మరి పదివేల కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం తీసుకొచ్చినటువంటి మనిషి నాలుగు ఎకరాల లోపు కేవలం నాలుగు వేల కోట్ల నుండి ఐదు వేల కోట్లే ఇచ్చిండు నువ్వు తెచ్చింది పదివేల కోట్లు కదా ఎందుకు తెచ్చినావు రైతుల ఖాతాలలో జమ చేయడానికి కదా మరి ఐదు వేల కోట్లు చేసి ఐదు వేల కోట్లు పోయినాయి దీనిలో లాజిక్ ఏందంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు ఓకే పదివేల కోట్లు తీసుకొచ్చిండు హెచ్సియు కింద ఐదు వేల కోట్ల రూపాయలేమో రైతు భరోసా కింద వీళ్ళకి డబ్బులు ఇచ్చిండు అది కూడా నాలుగు ఎకరాల లోపు దాదాపు ఈ రైతు భరోసా ఎంతమందికి ఎనభై లక్షల మంది రైతులకు రావాలి ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి దాంట్లో వీళ్ళు నాలుగైదు లక్షల ఎకరాలు క్యాన్సల్ చేశారు గుట్టలు పుట్టలు రాళ్ళు కంచెలు ఆ భూములకు మేము ఏమో ఒరిజినల్ పంట పండించేటటువంటి భూములకి ఇస్తామని చెప్పి మిగిలినటువంటి గుట్టలు కొండలు అని చెప్పి కొన్ని తీసేసినారు సర్వే చేసినట్ట తీసేసిర్రు కేవలం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాలి ఓకే అఫీషియల్గా మీరు అనౌన్స్ చేసింది నలభై ఏడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చిర్రు అది కూడా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు నలభై ఐదు లక్షలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఎనభై లక్షలలో ఇంకా ముప్పై ఐదు లక్షల మందికి రావాలి కదా ముప్పై ఐదు లక్షల మంది దీంట్లో మనం క్లారి క్లారిటీలోకి ఒక క్యాలిక్యులేషన్ చేసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో సన్నకారు రైతులు చిన్నకారు రైతులు అని అంటాం మనం ఇప్పుడు మన మొత్తం తెలంగాణలో ఆంధ్రాలో కూడా అంతే సన్నకారు రైతులు చిన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు వాళ్ళు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తెలంగాణలో ఎక్కువ శాతం ఉంటారు ఇప్పుడు మీరు చూడండి నలభై ఐదు లక్షల మంది రైతులు నాలుగు ఎకరాల లోపలే ఉన్నారు అంటే హండ్రెడ్ లో దాదాపు సెవెంటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నట్టు కదా ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా ఇంకా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది మినిమం పది లక్షలు ఉంటారు అంటే నలభై ఐదు అంటే యాభై ఐదు లక్షల మంది మొత్తం కూడా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే కదా రైతులు అడిగింది కూడా ఈ పది ఎకరాలకి యాభై ఎకరాలకు వంద ఎకరాలకి ఏమని అడగలే మినిమం ఐదెకరాల కన్నా ఇవి ఐదెకరాలకు ఇచ్చినా కూడా మాకు కొంచెం బాసటగా నిలబడినట్టు అవుతుంది ప్రభుత్వం మాకు కొంచెం భరోసా ఇచ్చినట్టు అవుతుంది మంచిగా ఉంటుంది కదా అనేటటువంటి ఆలోచనతో రైతులు అడిగినారు పదివేల కోట్లు ఇచ్చిండు ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చేది ఇచ్చిండు మిగతా అని పక్కన పెట్టిండు సీన్ కట్ చేస్తే మొన్న ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి సారు భారీ భరంగా సభలో మీటింగ్లో ఆయన ప్రెస్ మీట్లలో కూడా మాట్లాడి తెలంగాణ దివాలా తీసింది తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ వచ్చింది ఆ క్యాన్సర్కి మెడిసిన్ మేమే కనుక్కుంటున్నాం తెలంగాణలో మొత్తం పైసలు ఖతం చేసిండు కేసీఆర్ నేను ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఇవ్వండి నమ్ముతలేడు అప్పు ఉడతలేదు ప్రభుత్వ ఉద్యోగులకు నేను జీతాలు ఇవ్వడానికే సతమతం అవుతున్నా ఆర్బీఐ దగ్గర నుండి నాలుగు వేల కోట్ల రూపాయలు చేయిబలు కొట్టుకోవచ్చినా అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఇప్పుడు రైతు భరోసా క్యాన్సల్ అయినట్టు ఇక రైతు భరోసా మనం దాని మీద హోదా మీరు చెప్పినట్టు ఇరవై వార ఇరవై ఆరు వేల కోట్లు రైతు రుణమాకు సంబంధించింది పద్దెనిమిది వేల కోట్లు చేస్తే అక్కడ నుంచి ఆరు నుంచి ఏడు కోట్లు అక్కడ ఇందా మీరు చెప్పినట్టు ఇక్కడ రైతు భరోసా కోసం ఇక్కడ ఒక పదివేల కోట్లు తెచ్చి ఐదు వేలు ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చి ఇక్కడ ఒక ఐదు ఐదు వేల కోట్లు నిధులు మళ్లింపు గత ప్రభుత్వంపై మీరు చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో రైతుల కోసం వెచ్చించాల్సిన డబ్బు నిధులు మళ్లించి మీ ప్రభుత్వ అవసరాల కోసం వాడుకుంటే మరి రైతుల పరిస్థితి అని చెప్పేసి గతంలో మీరు విమర్శించారు అదే దోవలో పోతున్నారు క్వశ్చన్ మార్క్ ఏం తెలుసా ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే వీళ్ళ చేతిలో పెట్టలే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ తో తెలంగాణ పోయించారు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ ఉన్న టైంలో ఎలక్షన్ టైంలో రైతు భరోసా రైతులకు వెళ్ళాలి కానీ హరీష్ రావు చేసినటువంటి తప్పిదం టింగు టింగు అంటే హరీష్ రావు చేసిన తప్పిదం వల్ల క్యాన్సల్ చేశారు ఎవరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ ఇప్పుడు ప్రచారానికి వాడుకుంటారు మీరు అవసరం లేదు అని క్యాన్సల్ చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రావాల్సినటువంటి డిసెంబర్ నెలలో రావాల్సినటువంటి రైతు బంధు పైసలు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఫిబ్రవరి నెలలో వీళ్ళు ఇచ్చారు అప్పుడు రావాల్సిన పైసలే ఇచ్చారు ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు మేము ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి రైతు భరోసా మేమే అంటారు అది రావాల్సింది బిఆర్ఎస్ గవర్నమెంట్ లో కదా ఇదే మాట మంత్రి కూడా అసెంబ్లీలో మీరు పెట్టినటువంటి బకాయినే మేము చెల్లించిన అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు అవును మళ్ళీ మేము ఇచ్చిన మళ్ళీ మేము వచ్చినాకనే వచ్చినాయి వచ్చినాక రాలే అది కేసీఆర్ పైసలే కదా మిగులు బడ్జెట్ తో రాష్ట్రం అప్పగించు ఫస్ట్ ఏడు వేల కోట్ల రూపాయలు కథం చేశారు ఆ పైసలు ఎటువైనాయో తెలియదు నా తెలిసి వీళ్ళు అసలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పద్దెనిమిది కోట్లు ఇదే ఇదే కాదు అసలు వాళ్ళ క్లారిటీతో ఉన్నారు ఇరవై ఆరు కోట్లు చెప్దాం ఇరవై ఆరు వేల కోట్లని చెప్దాం తర్వాత ఈ అడపాదడపా ఇద్దాము తర్వాత అంతా మూసేద్దామనేటటువంటి ఆలోచనలు ఉన్నారో ఏమో ఇప్పటిదాకా ఒక్క మంత్రి ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీ ఎవరైనా రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారా ఒక్కొళ్ళైనా లేదు అయితే కాంగ్రెస్ కథ ఎట్లుంటుంది అంటే ఇప్పటి నుండి కాదు మా తాతల కాంచెలి కాంగ్రెస్ కథ ఇట్లే ఉంటుంది వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తారు రుణమాఫీ స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసి ఎంతమందికి ఇరవై ఎనిమిది లక్షల మందికి రావాల్సిన రుణమాఫీ ఇరవై రెండు లక్షల మందికి ఇచ్చారు ఇప్పుడు వాళ్ళని అడుగు పోయి ఆయన పొంగులేటి నో మంత్రులను పోయి ఆయన రుణమాఫీ అందరికీ అయిపోయిందా కండ్లు కాయలు కాసినాయి నీకు కళ్ళకు పచకామర్లు వచ్చినాయి కనబడతలేదు నీకు రుణమాఫీ మొత్తం కంప్లీట్ అయిపోయింది రైతులందరూ కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని దర్జాగా ఉన్నారు అంటారు వాళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే స్టార్ట్ చేస్తారు అయిపోయింది ఇక స్టార్ట్ చేసినామంటే అయిపోయింది అన్నట్టే మీరు ఆప్షన్ లేదు అన్నట్టుగా అన్నట్టు ఇప్పుడు మనం అడిగినా కూడా అదే చెప్తారు కాబట్టి రుణమాఫీ కూడా క్లోజ్ రుణమాఫీ మీద ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు ప్రభుత్వం దగ్గర ఫస్ట్ పైసలు లేవు మీరు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్యటనకు పోయింది కదా జపాన్ జపాన్ పర్యటనకు పోవడానికి కారణం కూడా పైసలు లేవు యాభై వేల కోట్ల రూపాయలు అప్పు కావాలి అపూర్త లేదని జపాన్ పోయిండు జపాన్ లో ఆ జైకా జైకా అని చెప్పుంటారు ఆ జైకాకి సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడుతున్నాడు వాళ్ళేం చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం నుండి మాకు ఆమోదం వస్తే మీకు యాభై వేల కోట్లు అప్పిస్తామో భారతదేశంలో భారతదేశంలో ఎవరు లేరు మన తెలంగాణ ఫైనల్ గా ఒకదామే క్లారిటీ అండి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ రాబోతున్న నేపథ్యంలో మరి ఎగనైనా పెండింగ్ పక్కన పెడితే మరి కొత్త వాటిగానే రైతు బంధు రైతు భరోసా వచ్చే అవకాశం ఉందా లేదా అసలు రైతు భరోసాను తీసిద్దామని ఆలోచనలో ప్రభుత్వం ఉందనే చాలా మంది రాజకీయ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్న మాట ఎందుకు తీసేస్తారట తెలుసా నాకు వచ్చిన సమాచారం మాట్లాడు సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ ప్రకారం రైతు భరోసాకు మినిమం పదివేల కోట్లు కావాలి ఎంత కాదన్న ఆరు నెలలకు ఒక పంట ఆరు నెలలకు ఒక పంట ఎనభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి వీళ్ళకు బాడీని పడుతున్నది ఇప్పుడు వీళ్ళు నేను సింపుల్ చెప్పాలంటే ప్రభుత్వానికి సింపుల్ గా అయిపోవాలి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను ప్రభుత్వం తీసేయబోతున్నది ఎందుకు తీసేస్తున్నట్టే పైసలు లేవు అలాగే జీతాలి అనే బర్డెన్ పడుతుంది తీసేద్దాం రైతు భరోసా కూడా బర్డెన్ పడుతుంది రైతు భరోసా ప్లేస్ లో దీనికి రైతు భరోసాకు పదివేల కోట్లు కేటాయించాలి ఈ రైతు భరోసా ప్లేస్ లో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వచ్చు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వొచ్చు ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇవ్వచ్చు ఇవన్నీ మనం రైతులకు ఇవ్వచ్చు కదా ఈ పదివేల కో పదివేల కోట్ల రూపాయల పైసలు వేరే వాటికి ఉపయోగించుకోవచ్చు కదా ఒకేసారి డబ్బు పైసలు కావాలి కదా రైతు మీరు చెప్తున్న కోణం ఒకటి ఇక్కడ రేవంత్ రెడ్డి అధికారం లేకుండా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి ఒక ప్రగాల్ వాళ్ళు ఈ నేపథ్యంలోనే రైతు బంధు అంటే ఇప్పుడు రైతు భరోసాగా కొనసాగుతుంది కేసీఆర్ దీన్ని కేసీఆర్ కదా సో దీన్నే తీసేస్తే ఆ పదం తెలంగాణలో ఉచ్చరించకుండా చేస్తే ఇదొక కేసీఆర్ అనవాన్ తొలగించినట్టే కేసీఆర్ అనవాళ్ళని ఏం తొలగించలే అనుకుంటారు ఇంకా మీరు టీఎస్ అనే పేరు తీసేసి టీజీ పెట్టిండు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు హెచ్సీ కు సంబంధించినటువంటి భూముల వివరంలో కేసీఆర్ గతంలో మాట్లాడి ఇప్పుడు పంచాయతీ పెట్టుకున్నాడు ఎన్ కన్వెన్షన్ కూల్ చేయలే కేసీఆర్ అనే కోపంతో ఆయన చేసిండు తర్వాత యూనివర్సిటీల పేర్లు కూడా మారుస్తున్నాడు ఆ రోడ్ల పేర్లు దాని పేరు దీని పేరు కూడా మార్చేసిండు ప్రజా ప్రగతి భవన్ తీసేసి ప్రజాభవన్ పెట్టిండు సెక్రటరీ పెట్టేసి తీసేసి అంబేద్కర్ అని చెప్పి సెక్రటరీ సచివాలయం అంటే అట్లా కాదు అట్లా ఆ కోణాలు ఏం లేవు రైతు భరోసా భరోసాగా అందరికి రావాల్సిందే రైతులందరూ కూడా ఇప్పుడు రైతులు అడుగుతారు ఇప్పుడు ఎవరు అడగారు కదా రైతులు పదిహేను వేలు ఇరవై వేలు ఇయర్ వాళ్ళు అడగారు కదా మీ నోట్లకి వెళ్ళి మీరు చెప్పిన మాట పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి జనాలను మభ్యపరిచి వాళ్ళు ఓట్లు లేయించుకునేటటువంటి కార్యక్రమం చేసుకున్నారు రైట్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జనాలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు రెండు అంశాలు ఒకటి రైతు భరోసా ఉంటే వీళ్ళ బర్డెన్ పడుతున్నది బాడెన్ పడుతుంది ఏం చేయాలో అర్థమైతే లేదు ఈ రైతు భరోసా పైసలని కాస్త వేరే వేరే వాటికి కూడా కేటాయించవచ్చు కదా ఒకటేసారి డంప్ పదివేల కోట్లు కావాలి కదా పదివేల కోట్లు అంటే ఆశమాస విషయం కాదు అవును అవును కాబట్టి వీళ్ళు ఈ పదివేల కోట్లు ఎట్లా చేద్దాం ఇప్పుడు అసలు చెప్పాలంటే ఇప్పుడు రాష్ట్రం నడిచే పరిస్థితి లేదు పైసలు లేవు పైసలు లేవు అంత ఖాళీ సంచికాడ కొట్లాట లంక బిందెలే ఉన్నాయి వీళ్ళ తాను ఏం లేవు ఖాళీ బిందెలు ఉత్త బొగన్లు తప్ప ఏం లేవు వీళ్ళ కుండల నీళ్లు కూడా లేవు అంత చూస్తా ఉన్నారు కాబట్టి రైతు భరోసాను తీసేద్దామనే ఆలోచనలో ఉన్నారు నేనైతే ఒకటే చెప్తున్నా రైతు భరోసాను తీసేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది వేరే ఆప్షన్ లేదు ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం రైతులే ఉంటారు వీళ్ళకి ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే తెలంగాణలో వచ్చినటువంటి సీట్లన్నీ కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించిన సీట్లు హైదరాబాద్ లో మొత్తం బీఆర్ఎస్ గెలిచింది బిఆర్ఎస్ గెలిచింది మన మన రూరల్లో మొత్తం కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఒకవేళ రూరల్లో ఉన్నటువంటి రైతులను వీళ్ళు ఇబ్బంది అనుకో వీళ్ళ చాప్టర్ క్లోజ్ అయినట్టే కదా సరే వీళ్ళ కొరివిని వీళ్ళే కొని తెచ్చుకుంటున్నారు వీళ్ళ గుంతలో వీళ్ళే పడాలనేటటువంటి ఆలోచన ఉన్నారో ఏందో నాకు తెలియదు కానీ నేనైతే ప్రభుత్వానికి సజెషన్ ఏంటంటే రైతు భరోసాను తీసేయకండి వీలుంటే అవసరం అనుకుంటే డబ్బులు ఎట్లనో వాటిని అడ్జస్ట్ చేసే ప్రయత్నం చేయండి లేకపోతే వేరే వాటిని ఆపి వీళ్ళ ఎమ్మెల్యేల జీతాలు ఆప్తేడి ఎమ్మెల్యేల జీతాలు ఆపి రైతు భరోసా వేయవచ్చు కదా ఇది ఇబ్బంది ఉందా ఆ పని చేయరాట రైతు భరోసానే తీసేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు బాడే పడుతుంది కదా డబ్బులు లేవు థ్యాంక్ యూ అన్న థ్యాంక్ థ్యాంక్ యూ సో మచ్